Title చూశారుగా, జగన్ టూ పాయింట్ ఓలో పెద్దలకు మాత్రమే. ఈ టాపిక్ మీద మాట్లాడుకునే ముందు మిమ్మల్ని ఒక చిన్న ప్రశ్న అడుగుతా, దానికి సమాధానంగా నాలుగు ఆప్షన్స్ ఇస్తా. ఒకవేళ మీ ఆన్సర్ నా ఆప్షన్స్లో లేకపోతే మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియచేయండి. ప్రశ్న ఏమిటి అంటే, పోయేవారిని ఆపలేని ఒక పెద్ద మనిషి వచ్చేవారికి గౌరవం ఇస్తాడా అని. అయితే ఆప్షన్స్ ఏంటో చూద్దాం. ఏ ఇస్తారు, బి ఇవ్వరు, సి వచ్చేవారికైనా ఉండాలిగా, డి ఎంతమంది వచ్చినా ఒరిగేదేమీ లేదు. ఇవి ఆప్షన్స్. అయితే ఈ ప్రశ్నకి నా వీడియోకి సంబంధం ఉంది. సో వీడియో చివరి వరకు చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియచేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. అసలు విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు మొన్న విజయవాడలో కార్పొరేటర్లతో సమావేశం నిర్వహించారు. ఆ సమావేశంలో ఏమన్నారు అంటే, జగన్ మారిపోయాడు, నా వర్షన్ కూడా మారిపోయింది, నేను ఇప్పుడు జగన్ టూ పాయింట్ ఓ అన్నారు. చాలా మంది అనుకునే మాట ఏంటంటే జగన్ టూ పాయింట్ ఓనా, ఎక్కడ మార్పు ఎక్కడ మార్పు అనుకుంటే, అయితే చాలా మంది విశ్లేషకులు చెప్తున్న మాట ఏంటి అంటే, మార్పు ఎక్కడో తెలుసా అని. ఏంటి ఎక్కడ ఏంటి అని చూస్తే మార్పు అనేది ఒక చోటే అట. ఎక్కడ అంటే అప్పుడు వన్ పాయింట్ ఓ అంటే జగన్ వన్ పాయింట్ ఓలో ఏమిటి, కోటరీని ఏర్పాటు చేసుకొని ప్రజల ధనాన్ని కోటరీ వాళ్ళు సమంగా పంచుకునేలాగా దాచుకో దోచుకో పద్ధతిలో మొత్తంగా దాచుకున్నారు, దోచుకున్నారు అని. కానీ ఈ టూ పాయింట్ ఓలో ఏంటి తేడా అంటే, చాలామంది చెప్తున్న మాట ఏంటి అంటే, అప్పుడు కోటరీ అని అందరికీ కనపడేలాగా పెట్టారు, ఇప్పుడు అదే కోటరీని కార్యకర్తలు అనే పేరుతో అతికించుకొని మరి స్టిక్కర్ ఉండేది కోటరీ వాళ్లే, కాకపోతే అక్కడ స్టిక్కర్ ఏమిటి, కార్యకర్తలు అనే స్టిక్కర్ అతికించుకొని ఈ ప్రజాధనాన్ని మళ్ళీ అదే విధంగా వాళ్ళకి అప్పచెప్పడం. కాకపోతే వన్ పాయింట్ ఓలో నష్టపోయింది ప్రజలే, టూ పాయింట్ ఓలో కూడా నష్టపోయేది ప్రజలే అని చాలా మంది చెప్పుకున్న మాట. ఇప్పుడు టైటిల్ ప్రకారం చూస్తే జగన్ టూ పాయింట్ ఓలో పెద్దలకు మాత్రమే, దీని గురించి మాట్లాడుకుందాం. ఒకప్పుడు అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత అసలు సీనియర్స్ ఎవరిని కూడా జగన్మోహన్ రెడ్డి కలిసేవారు కాదట. ఎందుకు కలిసేవారు కాదు ఏంటి అనుకుంటే ఉదాహరణ తీసుకుందాం. కేవీపీ రామచంద్రరావు గారు, ఆయన వైఎస్ఆర్కి ఆత్మబంధువు, అలాంటి ఆయన్ని కూడా దగ్గరకు రానివ్వలా. ఇప్పుడు కన్నతండ్రి చనిపోయి ఉంటే ఎవరైనా పరామర్శించడానికి వచ్చేవాళ్ళు, ఏమైనా తెలియకపోతే రాజకీయానికి సంబంధించి కానీ కుటుంబ వ్యవహారాల గురించి సంబంధించింది కానీ ఏమీ తెలియకపోతే ఏదో ఒక సలహా ఇస్తూ ఉండేవాళ్ళు. మరి అటువంటి సలహాలు తీసుకోవడానికి కూడా ఆయన ఇష్టపడేవాళ్ళు కాదట.
ఏమిటి ఇంతమంది కాంగ్రెస్లో సీనియర్స్ ఉన్నా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీలో సీనియర్స్ ఎవరు లేరు, ఎందుకు లేరు అనుకుంటే అక్కడ ఒకటే జరిగేదట. ఏమిటి అంటే నేను నియంతని, నేను చెప్పిందే వినాలి, నన్నెవరు క్వశ్చన్ చేయకూడదు అనేది ఎక్కువగా ఉండేదట. ఇంకొక విషయం ఏంటంటే నేనేం చెప్పినా డూడు బసవన్నలా తల ఊపేవాళ్ళు కావాలి, నన్ను ప్రశ్నించేవాళ్ళు నాకొద్దు, పైగా నాకు అన్నీ తెలుసు, నేను రాజకీయవేత్తని, ఎందుకంటే వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డని అంటే ఆయన దగ్గర నుంచి ఎన్నో రాజకీయ విషయాలు నేర్చుకున్నాను కదా, ఇంకా నాకే ఒకళ్ళు చెప్పేదేంటి అన్న ఉద్దేశంతో సీనియర్స్ ఎవరిని కూడా దగ్గరకు రానివ్వలేదనే టాక్ కూడా ఉంది. అయితే సడన్ గా ఏం జరిగింది అంటే మొన్న కాంగ్రెస్ పార్టీ నుంచి శైలజానాథ్ని జాయిన్ చేసుకున్నారు. ఎందుకు ఇంత సడన్ గా అంటే ఇప్పుడు జగన్ దగ్గర లేనిదేమిటి అంటే ఒకసారి ఆలోచించుకుంటే బలంగా ఉన్న విజయసాయి రెడ్డి కోటరీలో ఉండే ఒక వ్యక్తి వెళ్ళిపోయారు, ఇంకా బలమైన నాయకులు కూడా చాలా మంది వెళ్ళిపోయారు. మరి ఇటువంటి టైంలో జగన్ మారిపోయాడు మారిపోయాడు అనే మాట వెనుక ఉన్న ధీమా ఏంటి అంటే ఆపరేషన్ ఆకర్ష్. ఎలా ఆపరేషన్ ఆకర్ష్ కాంగ్రెస్ అన్నమాట. కాంగ్రెస్లో సీనియర్స్ నాయకులు చాలా మంది ఉన్నారు. ఏమని ఉన్నారు? జగన్ ఎప్పుడు పిలుస్తాడా, ఎందుకంటే వాళ్ళకు వేరే ఆప్షన్ లేదు, చూస్తూ చూస్తూ తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళలేరు, ఇంకా వాళ్ళకున్న ఆప్షన్ ఏంటంటే వైఎస్ఆర్సీపీ. కాకపోతే అప్పుడు తాము వస్తానన్నా జగన్మోహన్ రెడ్డి వద్దు అనేవాళ్ళు. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పరిస్థితి గమనించిన వాళ్ళు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే ఎవరు వస్తామంటే వాళ్ళని వద్దనకుండా పిలవటం లేదు, వాళ్ళు మంతనాలు జరపకపోయినా ఎవరైతే మాట్లాడడానికి రెడీగా ఉన్నారో అంటే పార్టీలో జాయిన్ అవ్వడానికి రెడీగా ఉన్నారు, ఎవరెవరు పెద్దవాళ్ళు అనేది ఈ సైలెంట్గా ఉన్నాడు జగన్, సైలెంట్గా ఉన్నాడు జగన్ అని చాలా మంది అన్నారు కదా. ఈ సైలెన్స్ వెనుక ఉన్న వ్యూహం ఏంటంటే ఇది ఆపరేషన్ ఆకర్ష్ అనమాట. కాంగ్రెస్లో ఉన్న వాళ్ళని ఎలా ఆకర్షించాలి ఎలా ఆకర్షించాలి అన్న ఉద్దేశంతో మొదలుపెట్టిన కార్యక్రమంలో భాగంగా మొదట ఆకర్షించింది ఎవరినయ్యా అంటే శైలజానాథ్, సాయికే శైలజానాథ్ అనమాట. అయితే ఆయన ఆకర్షించారు, ఆయన వచ్చి జాయిన్ అయిపోయారు. ఆయన ఏంటంటే కొత్త రాగం ఏమందుకున్నారంటే ఆయన కాంగ్రెస్లో ఉన్నప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చి తొమ్మిది నెలలు అవుతున్నా ఏం చేయలేదు అన్న విషయం పాపం ఆయనకు అప్పుడు తెలియలా. ఇప్పుడు జస్ట్ వైఎస్ఆర్సీపీలోకి జాయిన్ అవ్వంగానే వెంటనే ఈ తొమ్మిది నెలల్లో కూటమి ప్రభుత్వం వాళ్ళు ఏమీ చేయలేదు అన్న విషయం ఆయనకు గుర్తుకొచ్చింది. నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది అనుకునే మాట ఉండవల్లి అరుణ్ కుమార్ గారు వైఎస్ఆర్సీపీలో జాయిన్ అవ్వబోతున్నారు అనేది. నిజంగా జాయిన్ అవ్వబోతున్నారా అంటే ఊహాగానాలా అంటే మనం ఖచ్చితంగా చెప్పడానికి వీల్లేదు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో నేను పార్టీలకు సంబంధించిన రాజకీయాలకు అతీతంగా ఉంటాను, నేను పార్టీలకు సంబంధించిన రాజకీయాల గురించి నేను మాట్లాడను అంటూనే అప్పుడప్పుడు పార్టీలకు సంబంధించి రాజకీయాలకు సంబంధించి అప్పటి నుంచి ఇప్పటి వరకు రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై ఐదు వరకు ఆయన అడపాదడప కనబడుతూనే ఉన్నారు. అయితే ఈ జగన్మోహన్ రెడ్డికి ఈ ఉండవల్లి అరుణ్ కుమార్కి మధ్యలో లవ్ అండ్ హేట్ రిలేషన్. అది ఎలా అంటే ఆయన ఇష్టపడుతూ ఉంటారు, ఈయన ఇష్టపడుతూనే ఉంటారు, కానీ పిలవలేరు. ఎట్లా ఒక అమ్మాయి అబ్బాయి లవ్ చేసుకుంటే ఏం చేస్తారు? ఆ అమ్మాయికి ఇష్టమే కానీ ఇంట్లో వాళ్ళు ఏమైనా అంటారు అన్న భయంతో కొద్దిగా దూరంగా పెడుతుంది, కానీ ఏం చేస్తుంది, మాట్లాడుతూ ఉంటుంది. సేమ్ ఇదే ప్రాసెస్. అది ఎలాగో చూద్దాం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక ఆప్షన్ ఇచ్చి ఉంటాడు. ఎలా?
నువ్వు నాకేమన్నా చెయ్యాలి అనుకుంటే నా గురించి పాజిటివ్గా మాట్లాడు, అంతేగాని డైరెక్ట్గా నా పార్టీలోకి రాకు అని చెప్పుంటాడనేది చాలామంది మాట. ఇప్పుడు ఆ ఉద్దేశంతోనే ఉండవల్లి అరుణ్ కుమార్ జాయినింగ్ అనగానే చాలామంది ఇందులో ఆశ్చర్యం ఏముంది, ఆల్రెడీ కాంగ్రెస్లో ఎవరైతే ఉన్నారో, కాంగ్రెస్లో మాట్లాడగల వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని జాయిన్ చేసుకోవాల్సిన అవసరం జగన్మోహన్ రెడ్డికి చాలా ఉంది. అందులోనే భాగంగా ఇప్పుడు ఉండవల్లి అరుణ్ కుమార్ కూడా చేరబోతున్నారా అన్నట్టుగా అనుకుంటున్నారు. అయితే ఈ ఉండవల్లి అరుణ్ కుమార్ కూడా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఏ రోజు మాట్లాడలా. ముఖ్యంగా చూసుకుంటే టీడీపీ హయాంలో మార్గదర్శికి సంబంధించి కానీ లేకపోతే ప్రత్యేక హోదా గురించి కానీ క్వశ్చన్ చేసేవాళ్ళు, బాగా అడిగేవాళ్ళు, తికమక పెట్టే ప్రశ్నలతో అడిగేవాళ్ళు. అయితే ఇదే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఇదే ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ప్రత్యేక హోదా గురించి క్వశ్చనే చేయలే, ఒకసారి ఆలోచించుకోండి అని చాలా మంది రాజకీయ విశ్లేషకులు చెప్తున్న మాట. అంటే ఈయన ఎవరికి ఫేవర్, వైసీపీకి ఫేవర్ అని ఖచ్చితంగా తెలుస్తోంది. టీడీపీకి ఎప్పుడైనా అగనెస్ట్ గానే ఉంటారు, బురిడి కొట్టించే మాటల గారడితో అందరినీ తికమక అంటే కన్ఫ్యూజన్ చేస్తారు ప్రజల్ని అని చాలా మంది అనుకుంటున్నారు. ఇక పొలైట్ గా చాలా మర్యాదస్తుడిగా మాట్లాడుతూ ఇటు కూటమి ప్రభుత్వాన్ని కూడా తికమకకి గురి చేసే సందర్భాలు కూడా రావచ్చు. సో ఈయన జాయిన్ అవటం అనేది జగన్మోహన్ రెడ్డికి చాలా చాలా ప్లస్సే గానీ మైనస్ అయితే అవదని చాలా మంది చెప్పుకుంటున్న మాట. అయితే ప్రస్తుతం జగన్ కూడా ఓడిపోయిన తర్వాత ఏం చెప్పారు అంటే నేను మారిపోయా నేను మారిపోయా అంటూ సంక్రాంతి తర్వాత జనంలోకి జనంలోకి అంటే అందరూ నిజంగా జనంలోకి వచ్చేస్తారేమో అనుకున్నారు. తీరా చూస్తే టూ పాయింట్ ఓ వర్షన్ అంటున్నారు, కానీ ఇంకా తొమ్మిది నెలలే కదా, ఇంకా చాలా టైం ఉంది కదా, నేను ప్రజల్లోకి వస్తా, నేను పార్టీని బలోపేతం చేస్తా, కార్యకర్తలకు అండగా ఉంటానని చెప్తున్నారు. అయితే ఇప్పుడు ఈయన ఏమైతే అంటే ఈ మార్పును గమనించిన కాంగ్రెస్ నాయకులు వాళ్ళు కూడా గళం విప్పడానికి సిద్ధం కాబోతున్నారా అంటే అవునని చెప్తున్నారు చాలా మంది రాజకీయ విశ్లేషకులు. ఏ విధంగా అంటే ఇప్పుడు కాంగ్రెస్ లో ఉన్నారు వాళ్ళు, కానీ కాంగ్రెస్ కి అంత బలం లేదు, కానీ పార్టీల మోజులో ఉంటారు వాళ్ళు, ఏదో ఒక పార్టీలో ఉండాలి, తమ గళాన్ని వినిపించాలి, రాజకీయాల మీద ఇష్టం ఉండే వాళ్ళు చాలా మంది ఉంటారు. ఇప్పుడు వాళ్ళకున్న ప్రత్యామ్నాయం ఏంటంటే వైఎస్ఆర్సీపీయే. సో వైఎస్ఆర్సీపీతో మంతనాలు జరుపుతున్నారు, మేము రావడానికి రెడీగా ఉన్నాం అని. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా కావాల్సింది ఏంటి అంటే పార్టీలో బలంగా మాట్లాడడానికి ఎవరూ లేరు, ఉన్న వాళ్ళందరూ కూడా కొంతమంది వెళ్ళిపోతే కొంతమంది గుసగుసలు, ఏ విధంగా మాకెలా గౌరవం మాకెలా గౌరవం అని రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు. మరి ఇటువంటి టైంలో ఈ పార్టీ చేరికలు అనేది ఇష్యూ అయితే పెద్దదే, కాకపోతే ఎవరిని జాయిన్ చేసుకోవాలా ఎవరిని జాయిన్ చేసుకోకూడదా అనేది ఆలోచించకుండా ఎంతమంది వస్తే అంతమందిని జాయిన్ చేసుకోవడానికి జగన్మోహన్ రెడ్డి అయితే సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తోంది. ముఖ్యంగా ఎవరైతే గట్టిగా మాట్లాడగలరో అటువంటి వాళ్ళకు మాత్రం ప్రాధాన్యత ఇస్తారు అన్నట్టుగా తెలుస్తోంది. చాలా మంది రాజకీయ నాయకులు చెప్తున్న మాట ఏమిటయ్యా అంటే జగన్ టూ పాయింట్ ఓలో ఖచ్చితంగా మార్పు అయితే ఉంటుంది. ఆ మార్పు మంచిగా చెడుగా అనేది పక్కన పెడితే ఇది ఈ మార్పుని కూటమి ప్రభుత్వం ఎలా తీసుకోవాలి అంటే ఒక ఛాలెంజ్లా తీసుకోవాలి. జగన్ సైలెంట్గా ఉన్నాడు అంటే అంత ఈజీగా ఉండడు. ఈ ఉండవల్లి లాంటి వాళ్ళని జాయిన్ చేసుకుంటే కంపల్సరీ ముప్పు తిప్పలు పెట్టడానికి గ్యారంటీ ట్రై చేస్తాడు. సో కూటమి వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా పరిపాలన చేయవలసిన అవసరం ఉంది. ప్రతి విషయాన్ని కూడా పకడ్బందీగా పారదర్శకంగా ఉంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చాలామంది రాజకీయ విశ్లేషకులు చెప్తున్న మాట. అయితే మొన్న శైలజానాథ్, ఇప్పుడు ఉండవల్లి పేరు వచ్చింది. మరైతే ఈ విధంగా కాంగ్రెస్ వాళ్ళని అట్రాక్ట్ చేసుకుంటూ చేసుకుంటూనే ఆ తర్వాత చెల్లి షర్మిల కూడా కాంగ్రెస్ నుండి వైఎస్ఆర్సీపీలోకి వచ్చేస్తుంది. మొత్తంగా అయితే ఇంకో బలమైన పార్టీగా వైఎస్ఆర్సీపీ తయారు అవుతుంది. ఎప్పటికైనా తల్లి కాంగ్రెస్ పిల్ల కాంగ్రెస్ అనేది రెండు ఒకటే అని చాలామంది చెప్తున్న మాట. సో ఈ వీడియో ఫుల్గా చూశారు కాబట్టి మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో నాకు తెలియచేయండి.